జగిత్యాల జిల్లా ధర్మపురి పట్టణ శివార్లో గత రెండు రోజులుగా సంచరిస్తున్నది చిరుతపులి కాదని హైనా అనే అడవి జంతువని ధర్మపురి ఫారెస్ట్ రేంజ్ ఆఫీసర్ శ్రీనాథ్ తెలిపారు. చిరుత సంచరిస్తున్నట్లుగా స్థానికులు ఇచ్చిన సమాచారం మేరకు సంఘటన స్థలానికి వెళ్లి రైతులు గుర్తించిన పాదముద్రల ఆనవాళ్లను సిబ్బందితో కలిసి పరిశీలించారు. హైనా పాదముద్రలు చిరుతను పోలి ఉంటాయని తెలిపారు. గత రెండు రోజులుగా కురుస్తున్న వర్షాల వల్ల పాదముద్రలను అంచనా వేయలేకపోయినట్లు తెలిపారు.
మాకు ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వారికి శనివారం సాయంత్రం వరకు ఒక వ్యక్తి చిరుతపులిని చూశాననేసి ఇన్ఫర్మేషన్ ఇచ్చాడు. అక్కడికి పోచంపంపు ఏరియాకి మా స్టాఫ్ని, ఫారెస్ట్ స్టాఫ్ని పంపించాను. పంపించగా కొన్ని పగ్ మార్క్స్ దొరికాయి, అంటే పాదముద్రలు దొరికాయి. ఆ రోజు సాయంత్రం అయిన కారణాన మళ్ళీ మర్నాడు ఉదయం మళ్ళీ ఫారెస్ట్ స్టాఫ్ని పంపించాను. వాళ్ళు పాదముద్రలు వెతికేసి మాకు పంపించారు. మేము ఏంటంటే ఎక్స్పర్ట్స్కి, వైల్డ్ లైఫ్ ఎక్స్పర్ట్స్కి మేము కూడా అవి పాదముద్రలు పంపించాము. ఈరోజు మార్నింగ్ నుంచి, అంటే ఉదయం నుంచి మాకు మళ్ళీ ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. అక్కడ గిరికల, పాత గిరికల ఏరియా కమలాపూర్ దగ్గర శివార్లో మళ్ళీ చూసామనేసి విలేజర్స్ చెప్పారు. దాని ప్రకారము మా స్టాఫ్ అందరు, ఫారెస్ట్ స్టాఫ్ అందరూ వెళ్ళేసి వెతగ్గా కొన్ని పాదముద్రలు దొరికాయి. దాని ప్రకారం మళ్ళీ ఇప్పుడు రెండు రోజుల క్రితం ఏంటంటే వర్షం వల్ల సరైన ఫుట్ ప్రింట్స్ దొరకపోవడం వల్ల సరిగా ఐడెంటిఫై చేయలేకపోయినాం. ఇప్పుడు ఉన్న వాటిని ఫుట్ ప్రింట్స్ని హైదరాబాద్ పంపించాము. సార్ వాళ్ళు అది హైనాగా ఐడెంటిఫై చేశారు. అయితే హైనా కూడా మచ్చలు స్పాటెడ్ ఉండడం వల్ల దాన్ని కొద్దిగా చిరుతపులిగా భ్రమపడి ఉంటారు విలేజర్స్. ధర్మపూర్లో చిరుత సంచారం అని న్యూస్ వస్తుంది ప్రజల ద్వారా, మీడియా ద్వారా. అంటే అది కావచ్చు అనేసి అంటున్నారు. కాకపోతే అది చిరుత కాదు, అది హైనా. భయపడాల్సిన, ప్రజలు భయపడాల్సిన పనేం లేదు. అది మనుషుల మీదకి అటాక్ చేయదు. కేవలం ఏంటంటే పశువుల మీదకి, అంటే మెయిన్ గొర్రెలు మేకల మీదకి అటాక్ చేస్తుంది. సో కొంత అప్రమత్తంగా ఉంటే, అటు సైడ్ పశువులను తరలించకుండా ఉంటే సరిపోతుంది. అది మళ్ళీ ఫారెస్ట్కి అయితే వెళ్ళిపోతుంది.
మా స్టాఫ్ కూడా చూసి.